గురుకులంలో ఫుడ్ పాయిజన్ 23 మంది విద్యార్థులకు అస్వస్థత. కరీంనగర్ పట్టణం శర్మానగర్లోని మహాత్మా జ్యోతిబా ఫులే గురుకుల పాఠశాలలో 22 మంది విద్యార్థులకు అస్వస్థ. రాత్రి 12 గంటలకు విద్యార్థులు వాంతులు చేసుకోవడంతో రాత్రి 19 మందిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పాఠశాల సిబ్బంది.
పడుకొని నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సరిగా స్లీప్ లేదు.
ఎంతమంది మేడం?
23 మెంబర్స్ వచ్చారు.
శర్మనగర్ వెళ్ళేది.
పడుకొని నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సరిగా స్లీప్ లేదు.
ఎంతమంది మేడం?
23 మెంబర్స్ వచ్చారు.
శర్మనగర్ వెళ్ళేది.
పడుకొని నెక్స్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేశాను. బ్రేక్ఫాస్ట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికి సరిగా స్లీప్ లేదు.
ఎంతమంది మేడం?
23 మెంబర్స్ వచ్చారు.
శర్మనగర్ వెళ్ళేది.